ప్రతి దాంట్లో కూడా ఎస్సీ ఎస్టీలకు ఇస్తానన్న రెండు వందల యూనిట్ ఫ్రీ కరెంట్ కూడా సర్వేల పేరుతో దాన్ని తొక్కేసి ఎవరైతే ఆ యొక్క భూముల్లో వాళ్ళకి ప్లాట్స్ ఇచ్చారో అక్కడ ఉంటేనే ఇస్తామని చెప్పుకుంటూ ప్రతి మీరు ఏమి వాగ్దానాలు చేశారో అవన్నీ కూడా తుంగలో దొక్కారు ఈరోజు అమరావతి ఎలా ఉందో మరి నాడు అమరావతి ఎలా ఉందో అంటే అసెంబ్లీ సాక్షిగా రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిహేడున అంటే నేను గెలిచిన ఆరు నెలలకే అసెంబ్లీలో ఎక్కడో దక్షిణాఫ్రికాలో నమూనా త్రీ క్యాపిటల్స్ ఉంటాయి త్రీ క్యాపిటల్స్ పెట్టాలి అంటే ఇది అసలు ఇట్స్ ఎ ఫెయిల్ కాన్సెప్ట్ అలాంటి దాన్ని మీదకి తీసుకొచ్చి కర్నూలు అంటే జుడిషియల్ క్యాపిటల్ అమరావతి అంటే లెజిస్లేటివ్ క్యాపిటల్ వైజాగ్ అంటే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అనుకుంటూ దీన్ని విష ప్రచారం చేసి ఒక్క వీటికి కూడా వేయకుండా అమరావతిలో ఏ విధంగా కాలం వెళ్ళవచ్చారో ఐదు సంవత్సరాలు మీకు తెలుసు కనీసం నేను రాజధాని ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గెలిచిన ఆరు నెలల్లో నన్ను క్యాపిటల్ ఎమ్మెల్యే అనేవాళ్ళు తర్వాత అందరు కూడా నన్ను సర్కాస్టిక్గా రాజధాని ఎమ్మెల్యే అసలు రాజధాని ఉందా అసలుగా హైదరాబాద్ కానీ వేరే రాష్ట్రాలు వెళ్తే మీ క్యాపిటల్ ఏది అనే పరిస్థితికి తీసుకొచ్చారు అంటే అక్కడున్న ఎమ్మెల్యేని కష్టపెట్టారు ప్రజల్ని కూడా మీరు రోడ్డు మీద వేసేసారు కానీ నాలుగున్నర ఏళ్లలో అక్కడున్న రాజధాని ప్రజలు మొక్కవోని దీక్షతో అమరావతికి ఏ విధంగా నిలబడ్డారో మీరు ఒకసారి గమనించాలి ట్వంటీ ట్వంటీలో కూడా అక్కడ జరిగింది ఏంటంటే కరోనా టైం లాక్డౌన్ పీరియడ్లో కూడా ఇళ్ల నుంచి వాళ్ళు ఉద్యమం చేశారు ఎన్ఆర్ఐస్ అయితే ఎప్పుడైతే రెండు వందల రోజులు ముగిసిందో వాళ్ళందరూ కూడా రెండు వందల క్యాపిటల్స్ వాళ్ళ యొక్క నగరాల నుంచి క్యాండిల్ ర్యాలీ చేశారు మరి చాలామంది అక్కడ అమరావతి ఈ యొక్క ప్రజలు కూడా మోడీ గారికి లెటర్ రాయటం జరిగింది రెండు వేల ఇరవై ఒకటిలో యాభై ఏడు రోజుల పైనగా న్యాయస్థానం టు దేవస్థానం అంటే హైకోర్టు నుంచి వాళ్ళ యొక్క యాత్ర తిరుపతి వరకు చేరింది ఇక్కడ నాలుగు వందల రోజుల పైన కూడా జరిగినా కానీ దాని అందరిని కూడా ఒక ఇన్సైడెడ్ ట్రేడింగ్ అనుకుంటూ రాజధాని భూమి గురించి ఇంకొకటి తెరలేపారు అసలు ఇన్సైడ్ ట్రేడింగ్ అంటే ఎక్కడ ఉంటుంది రియల్ ఎస్టేట్ దాంట్లో ఉంటుంది దీన్ని కూడా హైకోర్టు కొట్టేయడం జరిగింది ఇక రెండు వేల ఇరవై రెండులో అమరావతి టు అరసవెల్లి ఇదొక పాదయాత్ర చేశారు ఇందులో వాళ్ళు పాదయాత్ర చేస్తుంటే వాళ్ళు ఏ విధంగా కక్షతో ఆ యొక్క ఉద్యమాన్ని ఆపారంటే జీవో నెంబర్ మరి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ తీసుకొచ్చి యాక్ట్ థర్టీ యాక్ట్ తీసుకొచ్చి మరి అక్కడున్న అమరావతి రైతుల్ని లాఠీలతో కొట్టి జుట్టులాగి మరి మగవాళ్ళు కూడా లేడీస్ మీద వాళ్ళని కొళ్ళబొడిచి ఏ విధంగా వాళ్ళని కష్టపెట్టారో మీరు ఒకసారి గమనించాలి ఇదంతా భరించలేక వాళ్ళందరూ కూడా రాష్ట్రపతి గారికి మాకు మర్సీ కిల్లింగ్ ఇవ్వండి మేము సామూహిక హత్యలు చేసుకుంటామని కూడా లెటర్ రాశారు ఈ విధంగా ఈ యొక్క మహాపాదయాత్రకి ఎన్ని అడ్డంకులు చేరియా కానీ హైకోర్టు ఒక చారిత్రాత్మక తీర్పిచ్చింది అది కూడా రెండు వేల ఇరవై రెండులో మార్చ్ ఫోర్త్న మూడు రాజధానులకి చట్టాన్ని కొట్టివేశారు దాన్ని అప్పుడు ఉన్న మండలి చైర్మన్ గారు సపోర్ట్ చేయలేద్దని షరీఫ్ గారు ఆయన మీద కూడా దాడి చేశారు ఈ విధంగా మీరు గమనిస్తే ఈ యొక్క ఉద్యమం అనేది ఒక చారిత్రాత్మక ఉద్యమం అయింది మరి పదహారు వందల ముప్పై ఒక్క రోజులంటే మీరు దాన్ని యాడ్ చేస్తే వన్ ప్లస్ సిక్స్ ప్లస్ త్రీ ప్లస్ వన్ అంటే పదకొండు ఈ రాజధాని ప్రజల ఉసురు జగన్మోహన్ రెడ్డి గారికి తగిలి ఆయనకి పదకొండు సీట్లోనే చదుకలు పడ్డాడు ఈ విధంగాన మీరు గమనించాలి ఎప్పుడైనా కానీ ప్రజల రాజధానిని కలల రాజధాని అమరావతిని ముట్టుకుంటే మీరు ఏ విధంగా బస్సమయ్యారో కూడా మీరు గమనించాలి ఇక గత రెండు వేల ఇరవై నాలుగులోనే ఎప్పుడైతే ఎన్డీఏ కూటమి వచ్చిందో అమరావతి పనులు చక్కచక ప్రారంభమైనాయి మనకి ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న అమరావతిలో బ్రాండ్ ఏదైతే ఉందో అది మస్కబారిన బ్రాండ్కి చంద్రబాబు నాయుడు గారు మరి దాన్ని ఇమేజ్ని పునరుద్ధరించే ఉద్దేశంతో మరి దానికి కావాల్సిన పనులు కూడా ప్రారంభించారు మనకు ఆల్రెడీ విట్ ఏఎస్ఆర్ఎం అమృత యూనివర్సిటీస్ వచ్చినాయి ఇప్పుడు కొత్తగా మనకి టాటా ఇన్నోవేషన్స్ బిట్స్ పిలానీ లా స్కూల్ అండ్ ఏఏ నగరంగా కూడా ఫస్ట్ ఏఏ నగరం కూడా మనకి ఇది తీర్చిదిద్దబడుతుంది